భగవద్గీతలోని పదకొండవ అధ్యాయంలో నలభై నాలుగవ శ్లోకాన్ని చెప్పుకోబోతున్నాం. తస్మాత్ ప్రణమ్య ప్రణిధాయ కాయం
తస్మాత్ ప్రణమ్య ప్రణిధాయ కాయం
ప్రసాదయేత్యామహమీశమీడ్యం
ప్రసాదయే త్వామహమీశమీడ్యం
పితేవ పుత్రస్య సఖేవ సఖ్యుః
పితేవ పుత్రస్య సఖేవ సఖ్యుః.
ప్రియః ప్రియాయార్హసి దేవ సోఢుం.
ప్రభు, నీవు ప్రతి జీవికిని పూజనీయుడవైన దేవాది దేవుడవు. కనుకనే నీ నేను నీ ఎదుట సాష్టాంగపడి గౌరవపూర్వకముగా ప్రణమిల్లుచు నీ దయ కొరకై అర్థిస్తుంటిని. తండ్రి పుత్రుని అవిధేయతను, మిత్రుని మిత్రుడు అమర్యాదను, భర్త భార్య పరిహాసమును సహించునట్లుగా నేనేమైనను తప్పులను చేసినచో దయతో నన్ను సహింపుము.
మరి తాత్పర్యంలోని అర్థమేంటి, సారాంశం ఏంటి అనే విషయాన్ని ఇప్పుడు మనము చర్చించుకుందాం. ఏమంటున్నాడు భగవానుడు? భక్తుడు ఏమంటున్నాడు భగవానునితో? ప్రభు, నీవు ప్రతి జీవికిని పూజనీయుడవైన దేవాది దేవుడవు, కనుకనే నేను నీ ఎదుట సాష్టాంగపడి గౌరవపూర్వకముగా ప్రణమిల్లుచు నీ దయ కొరకై అర్థిస్తుంటిని. తండ్రి పుత్రుని అవిధేయతను, మిత్రుడు మిత్రుని అమర్యాదను, భర్త భార్య పరిహాసమును సహించినట్లుగా నేనేమైనాను తప్పులు చేసినచో దయతో నన్ను సహింపుము అంటున్నాడు. అంటే ఇక్కడ ప్రభు నీవు ప్రతి జీవికిని పూజనీయుడవైన దేవాది దేవుడు అంటున్నాడు. అంటే సృష్టిలో మనకు ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి. ఆ జీవరాశుల్లో అన్నిటికీ కూడా భగవంతుడు పూజనీయుడు, తండ్రి. అంటే అందులో కొన్ని కేవలం సమస్త జీవరాశుల్లో కొన్ని జీవరాశులు మాత్రమే మాట్లాడగలవు. కొన్ని జీవరాశులు అంటే కేవలం మానవులు మాత్రమే మాట్లాడగలరు. మిగతా జీవరాశులకి మాటలు రావు, కానీ భావోద్వేగాలు ఉంటాయి. అలా మాటలు రానటువంటి జీవరాశులకి, మాటలు నేర్చి జ్ఞానంతో ఉన్నటువంటి జీవులు అందరికీ కూడా పూజనీయుడు ఎవరంటే పరమాత్ముడు ఒక్కడే. మరి అలాంటి పరమాత్ముడు అయిన నీకు నేను సాష్టాంగపడి గౌరవపూర్వకముగా ప్రణమిల్లుతున్నాను. సాష్టాంగపడి అంటే ఏమి? మన శరీరంలో ఉన్నటువంటి ఎనిమిది అంగాలను భగవంతుని ముందు మోకరిల్లి, శరీరాన్ని మోకరిల్లి భగవంతునికి మనఃపూర్వకముగా చేసేటువంటి ఒక వందన సమర్పణం. మరి ఆ సాష్టాంగములు ఏమి? ఆ సాష్టాంగములు అంటే మనసు, బుద్ధి, అభిమానం, రెండు పాదములు, రెండు చేతులు మరియు శిరస్సు.
అంటే భగవంతుని ముందు మనం సాష్టాంగ ప్రణామం చేస్తున్నామంటే అర్థం ఏంటి? ఇక్కడ మన మనసుని భగవంతుని ముందు ఉంచుతున్నాం, మన బుద్ధిని భగవంతుని పైన లగ్నం చేస్తున్నాం, మన అభిమానాన్ని అంటే ఆత్మాభిమానాన్ని భగవంతునికి అర్పిస్తున్నాం. రెండు చేతులు సమస్త క్రియలు చేయడానికి ఉపకరణాలైనటువంటి చేతుల్ని భగవంతుని ముందు ఉంచుతున్నాం. రెండు పాదములు సమస్త తీర్థములు, సమస్త భూమండలాన్ని తిరగడానికి అనువుగా అనువుగా భగవంతుడు ఇచ్చినటువంటి పాదాలను భగవంతుని ముందు ఉంచుతున్నాం. అన్నిటికంటే తర్వాత శిరస్సును కూడా భగవంతుని ముందు ఉంచుతున్నాం. ఈ విధంగా మనసుని, బుద్ధిని, అభిమానాన్ని, పాదాలను, చేతులను, శిరస్సును భగవంతుని మీద సమర్పించి నీవే సర్వము, అన్యదా శరణం నాస్తి అని చేసేటువంటి ఒక నమస్కారం ఏదైతే ఉందో దాన్ని సాష్టాంగ నమస్కారం అంటాం. అలాంటి సాష్టాంగ నమస్కారాన్ని చేసి నీ పట్ల నేను అమితమైన భక్తితో ప్రణమిల్లుతున్నాను, వేడుకుంటున్నాను. ఓ ప్రభు, నేను తెలుసో తెలియకో చేసినటువంటి తప్పులు ఏవైనా ఉంటే, మానవులు అనేటువంటి వాళ్ళు సహజంగా తప్పులు చేస్తూ ఉంటాం. అలాంటి తప్పులు నీ పట్ల కానీ ఇతరుల పట్ల కానీ తెలిసి కానీ తెలియక కానీ చేసినట్లయితే వాటన్నిటినీ నువ్వు దయచేసి క్షమించాలి. క్షమించే గుణం ఎవరికుంది? భగవంతునికి ఉంది. కాబట్టి దయచేసి నువ్వు క్షమించు. ఎలా క్షమించాలి అంటే, తండ్రి పుత్రుని అవిధేయతను మన్నించినట్టు బిడ్డ లేదా కొడుకు తండ్రి పట్ల ఎంత అమర్యాదగా అవిధేయతగా ప్రవర్తించినా కూడా ఆ తండ్రి ఏం చేస్తాడు? మా అబ్బాయేలే, నా కూతురులే అనేటువంటి ఒక భావనతో ఆ తప్పును మన్నిస్తాడు. నువ్వెంత చికాకు పడినా, ఎంత అమర్యాదగా అవిధేయతగా ప్రవర్తించినా ఆ తండ్రి ఎప్పుడు కూడా బిడ్డ పట్ల ప్రేమ చూపుకోకుండా ఉండడు. అలా నువ్వు కూడా ఒక తండ్రి ఏ విధంగా అయితే పుత్రుని అవిధేయతను మన్నిస్తాడో నువ్వు కూడా నా తప్పుల్ని మన్నించాలి స్వామి. అదేవిధంగా మిత్రుడు మిత్రుని అమర్యాదను, మర్యాద అనేటువంటిది మనము ఇస్తే తిరిగి వచ్చేటువంటిది. మనం ప్రాణమిత్రులుగా ఉన్నటువంటి ఉన్నప్పటికీ కూడా మర్యాద అనేటువంటిది మన మిత్రునికి మనం ఇస్తే మిత్రుడు కూడా మనకు తిరిగి మర్యాద ఇస్తాడు. ఎప్పుడైనా పొరపాటున ఆ మిత్రుని పట్ల అవిధేయంగా ప్రవర్తిస్తే నిజమైన మిత్రుడు ఏ విధంగా అయితే ఆ తప్పును సైరించి నిన్ను సరిదిద్దడానికి ప్రయత్నిస్తాడో, నిజమైన మిత్రుడు అంటే ఏమి? మనం ఎప్పుడూ మంచి చేసినప్పుడు, అనుకూలంగా ఉన్నప్పుడు మన వెంట ఉండేవాడు కాడు. మనం తప్పులు చేసినప్పుడు వాటిని సరిదిద్ది సరైన మార్గంలో నడిపించేవాడే నిజమైన మిత్రుడు. ఆ విధంగా ఒక మిత్రుడు ఇంకొక మిత్రుడు తన సాటి మిత్రుడు చేసినటువంటి ఒక అమర్యాదకరమైన పని ఏదైతే ఉందో దాన్ని ఏ విధంగా అయితే మిత్రుడు సరిదిద్దుతాడో నువ్వు కూడా నేను చేసిన తప్పుల్ని సరిదిద్దాలి. అదేవిధంగా భర్త భార్య పరిహాసమును సహించినట్లు, భార్య పొరపాటున ఎగతాళిగా భర్త పట్ల అమర్యాదగా ప్రవర్తిస్తే ఆ భర్త ఉదార స్వభావంతో ఏ విధంగా అయితే ఆ భార్య యొక్క పరిహాసాన్ని సహిస్తాడో నువ్వు కూడా ఆ విధంగా నేను చేసినటువంటి పొరపాటును సహించాలి. నేనేమైనా తప్పులను చేసినచో దయతో నా పట్ల నువ్వు ప్రవర్తించాలి స్వామి. ఒక తండ్రి కొడుకు చే చూపే అవిధేయతను చూ సహించినట్టు, ఒక మిత్రుడు తన మిత్రుడు చేసినటువంటి అమర్యాదను సరిదిద్దినట్టు, ఒక భర్త తన భార్య చేసినటువంటి పరిహాసమును సహించినట్టు నువ్వు కూడా నేను చేసేటువంటి పొరపాట్లు ఏవైతే ఉన్నాయో వాటిని నువ్వు సహించు. దయచేసి నీ కరుణ, నీ కటాక్షాన్ని నాపై కురిపించు. ప్రహ్లాదుడు వాళ్ళ తండ్రి ఎన్ని రకాల శిక్షలు విధించినా ఎందుకు శిక్షిస్తాడు? శ్రీ మహావిష్ణువు దానవకుల వైరి. నువ్వు దానవకుల వైరి అయినటువంటి, అంటే వైరి అంటే శత్రువు, దానవ కులానికి శత్రువు అయినటువంటి వాడు ఆ మహావిష్ణువు. నువ్వు దానవ కులంలో ఉన్నటువంటి చక్రవర్తికి పుట్టినటువంటి కుమారుడు. అలాంటి నువ్వు మన దానవ జాతికి శత్రువు అయినటువంటి ఆ మహావిష్ణువును పూజించకూడదు, స్మరించకూడదు అని చెప్పేసి అనేక రకాల కష్టాలు పెడతాడు ప్రహ్లాదుని తండ్రి హిరణ్యకశిపుడు. అందులో భాగంగా కొండలపై నుంచి లోయల్లోకి నెట్టిస్తాడు, అగ్నిగుండంలో నెట్టిస్తాడు, పాముల చేత కరిపిస్తాడు, ఏనుగుల చేత తొక్కిస్తాడు, విషాన్ని తాగిస్తాడు. ఇన్ని రకాలుగా హింసలు పెట్టినప్పటికీ ప్రహ్లాదుడు మాత్రము చడని సడలని దీక్షతో ఆ మహావిష్ణువు పైనే మనస్సును లగ్నం చేస్తూ ఉంటాడు. అలాంటి లగ్నం చేసేటువంటి శక్తిని నాకు ప్రసాదించు నువ్వు. అలాగే విద్యార్థులు కూడా మనం చేసేటువంటి పని పట్ల, ఆ భగవంతుని పట్ల త్రికరణ శుద్ధిగా ఉండాలి. ముందుగా ఎవరి పట్ల మనం విధేయంగా ఉండాలి? ఇంట్లో తల్లిదండ్రుల పట్ల విధేయంగా ఉండాలి, బడిలో గురువు పట్ల విధేయంగా ఉండాలి. తల్లి, తండ్రి, గురువు, ఈ ముగ్గురు పట్ల ఎప్పుడైతే విద్యార్థులు విధేయత చూపుతారో, ఎప్పుడైతే విద్యార్థులు విధేయతతో ప్రవర్తిస్తారో అప్పుడు భగవంతుడు వెన్నంటే ఉంటాడు.
మనం సన్మార్గంలో నడవడానికి ఆ ముగ్గురిని మనం ఎప్పుడైతే విధేయతతో చూసుకుంటామో భగవంతుడే నిన్ను సన్మార్గంలో నడిపిస్తాడు. కాబట్టి అలాంటి ఒక లగ్నమయ్యేటువంటి తత్వం నాకు ప్రసాదించు. కాబట్టి మనందరం కూడా భగవంతుని యొక్క అంశలము. మన ప్రతినిధి అయినటువంటి అర్జునుడికి ఏ విధంగా అయితే జ్ఞానోదయం కలిగిందో, భగవంతుని అంశను పునికి పుచ్చుకున్న మనందరము కూడా ఆ అర్జుని యొక్క ప్రతి అడుగుజాడల్లో నడుచుకుని మనం కూడా ఉన్నత శిఖరాలను, జ్ఞాన స్వరూపాన్ని అందుకోవడానికి, సాక్షాత్ ఆ విరాట్ స్వరూపాన్ని పరమాత్ముణ్ణి అందుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. అప్పుడే ఈ మానవ జన్మకు ఒక సార్థకత అనేటువంటిది లభిస్తుంది.